నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈసారి సమ్మర్లో రాజకీయ వేడి తారాస్థాయికి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి నేనంటే మీరేమంటారు? దానికి ఒప్పుకుంటారా లేదా? అబే చప్పగానే ఉండొచ్చు, లేదా మీరు చెప్తున్నటువంటి వేడికి మించి కూడా దంచి కొట్టొచ్చు అని చెప్పేసి చాలా మందిలో రకరకాల అభిప్రాయాలు అయితే ఉంటాయి. అయితే నాకు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇదే అంశాన్ని ఒక చిన్న ప్రశ్నగా ఇస్తున్నాను. ఎందుకంటే దీని వెనక చాలా తెలియని కథలు, తెలియని కోణాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని విప్పి చెప్పేటటువంటి ప్రయత్నం, గుట్టు విప్పే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. సో ఫస్ట్ ఫస్ట్ అసలు మీరేమంటారు? ఈసారి సమ్మర్లో రాజకీయ వేడి తారాస్థాయికి వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పేసి వస్తున్నటువంటి కామెంట్ల పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఆప్షన్ ఏ ఎస్, ఆ ఛాన్స్ కనిపిస్తోంది. ఆప్షన్ బి అబ్బే అలాంటిదేమీ లేదు, మామూలుగానే ఉండొచ్చు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏం రాజకీయ వేడి, ఏం జరగబోతోంది అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈసారి వైసీపీ సమ్మర్ హాలిడేస్ ప్రకటించింది అని చెప్పేసి పేపర్లో కథనాలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ సమ్మర్లో ఎలాంటి కార్యక్రమాలు పెట్టుకోకుండా, రాజకీయపరమైన కార్యక్రమాలు పెట్టుకోకుండా స్తబ్దుగా, నిస్తేజంగా అలా సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఇంకేం రాజకీయ వేడి ఉంటుంది? వాళ్ళు ఏదన్నా చేస్తేనే కదా ఇటు నుంచి కౌంటర్లో ఎన్కౌంటర్లు ఉండేవి. అలాంటప్పుడు వైసీపీయే తమ పార్టీకి సమ్మర్ హాలిడేస్ ప్రకటించుకుంటే కొత్తగా రాజకీయ వేడి ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది అని చెప్పేసి అయితే చాలామంది డౌట్ పడవచ్చు. వాళ్ళు అలా నిస్తేజంగా స్తబ్దుగా ఉన్నప్పుడే మరొక దెబ్బ కొట్టే ప్రయత్నం ఈసారి కూటమి చేయొచ్చు అనేది నా అంచనా, చాలామంది విశ్లేషకుల అంచనా. ఎస్, ఒక రెండు కీలక అరెస్టుల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో రాజకీయ వేడి ఉంటుందా ఉండదా అనేది మీకే క్లారిటీగా తెలుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ పాలన అని చెప్పేసి వైసీపీ గట్టిగా చెప్తున్నటువంటి నేపథ్యంలో, ప్రాపగాండా చేస్తున్నటువంటి నేపథ్యంలో, ఇది వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పేసి ఏ విధంగా ఏ విధంగా అయితే ప్రాపగాండా చేస్తారో, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్లారో, ఏ విధంగా సక్సెస్ సాధించారు, ఇప్పుడు అదే పందాలో రెడ్ బుక్ రాజ్యాంగం కనపడ్డ వాళ్ళల్లా లోపలికి వేస్తున్నారు, మంచి చెడు చూడట్లేదని చెప్పేసి కామెంట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా redbook మీద nara lokesh చేసినటువంటి కామెంట్లు బట్టి చూస్తున్నట్టయితే ఈ సమ్మర్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ హీట్ పుట్టించే అవకాశం ఉందనేటటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఆయన ఏమన్నారు ఒకసారి క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తా. నాకు కార్యకర్తే దేవుడు, నాకు కార్యకర్తే ప్రధానం, కార్యకర్త యొక్క మనసులో భావాలను కనుక్కొని అలా నడుచుకోవటమే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం, లక్ష్యం అని చెప్పేసి కూడా nara lokesh ప్రకటిస్తూనే redbook గురించి అనేక కామెంట్లు చేస్తున్నారు, అనేక అవాకులు చవాకులు పేలుతున్నారు. అసలు ఆ పేరు తలుచుకుంటేనే కొంతమందికి గుండెపోట్లు వస్తున్నాయి, మరికొంతమందికి అయితే ఏకంగా కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి, జారిపడి అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేశారు. ఇది కేవలం అదాటును చేసిన కామెంట్ కాదు, అందాజుగా చేసిన కామెంట్ కాదనేది చాలామంది అభిప్రాయం. దీని వెనక ఉన్నటువంటి వ్యూహం కూడా చెప్తున్నారు. ఆ వ్యూహం ఏంటంటే, ఈసారి సమ్మర్లో జరగబోయేటటువంటి అరెస్టుల్లో ఈ ఇద్దరూ ఉండేటటువంటి అవకాశం ఉంది అనేదైతే ఒక భావన. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, చాలా అరెస్టులు ఇప్పటికి జరిగిపోయాయి. వల్లభనేని వంశీ వంటి వాళ్ళు ఇంకా స్టిల్ జైల్లోనే ఉన్నారు. పోసాని కృష్ణమురళి వంటి వాళ్ళు జైలు వాసంలో ఎలాంటి జీవితం గడిపారో చూస్తూనే ఉన్నాం. బోరుగడ్డ అనిల్ కుమార్ వంటి వాళ్ళు, లేదంటే వర్రా రవీంద్ర రెడ్డి వంటి వాళ్ళు చాలామంది జైలు జీవితం గడిపారు. కొంతమంది అయితే లక్కీగా బెయిల్ తెచ్చుకుని బయట ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ప్రతి సందర్భంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ ఎప్పుడు, కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు, వాళ్ళని చేసిన తర్వాత మీరు మాట్లాడండి, redbook గిట్ బుక్ ఇవన్నీ కాసేపు పక్కన పెట్టండి, వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏదో అంటారు, వాళ్ళు ఏదో భయపడుతున్నట్టు నటిస్తూనే, లేదంటే మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తూనో, లేదంటే మీ మీద బురద చల్లటానికి ఏదో చెప్తూ ఉంటారు. కానీ ఈ redbook కథలు మా దగ్గర కాదు. మీరు కొడాలి నానిని కానివ్వండి, లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానివ్వండి, లేదంటే రోజాని కానివ్వండి, ఈ ముగ్గురులో ఎవరో ఒకరిని అరెస్ట్ చేసి లోపల పెట్టి వాళ్ళకి జైలు శిక్ష పడేలాగా చేస్తే నిజంగానే redbook ఉంది, అది పనిచేస్తోంది అని చెప్పేసి మేము నమ్ముతాం. అప్పటి వరకు మాకు ఈ redbook కథలు చెప్పొద్దని చెప్పేసి సోషల్ మీడియాలోను, అంటే ఇంటా బయట పెద్ద ఎత్తున తెలుగుదేశం క్యాడర్ నుంచే విమర్శల వెల్లువైతే నడుస్తాం. సో ఎవరెవరిని అరెస్ట్ చేస్తున్నారనేది కాసేపు పక్కన పెడితే, ప్రధానమైన వ్యక్తుల్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళు ఎందుకు తప్పించుకుంటున్నారు, ఎందుకు ఆలస్యం జరుగుతోంది అనే దాని మీదైతే క్యాడర్ గుర్రుగా ఉంది, అసంతృప్తిగా ఉంది అనేటటువంటి అంశాన్ని అయితే అధిష్టానం గుర్తించిందట. సరే, వాళ్ళ మనోభావాలకు అనుగుణంగానే, వాళ్ళు అనుకున్న దానికి అనుగుణంగానే, వాళ్ళు చెయ్యాలన్న దానికి అనుగుణంగానే మనం వెళితే పోలా, ఎందుకు ఈ తంట అంతా, ఎందుకు ఈ తకరారంతా అని చెప్పేసి అయితే వాళ్ళు కూడా అదే రకంగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. మనం తాజాగా రెండు రియాక్షన్స్ చూసాం. జీవిరెడ్డి రాజీనామా కానివ్వండి, ఆ తర్వాత మొన్న ఇప్పాల రవీందర్ రెడ్డి వంటి వాళ్ళు లోకేష్ని కలిసినప్పుడు పార్టీలో వచ్చినటువంటి రియాక్షన్స్, ఒక కుదుపు, కార్యకర్తల ప్రతిస్పందన చూసిన తర్వాత కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే పెడదాం, ఎందుకు మనం వాళ్ళతో ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అని చెప్పేసి ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్టే తెలుస్తుంది.
కాబట్టే nara lokesh ఏదో ఊరికే మాట్లాడటం కాదు, వాళ్ళ మనస్సులో వీళ్ళ నెక్స్ట్ టార్గెట్, వీళ్ళనే అరెస్ట్ చేయబోతున్నాం, వీళ్ళని లోపల పెట్టబోతున్నాం అనేటటువంటి ఒక సందేశాన్ని స్పష్టంగా ఇవ్వకనే ఇచ్చాడా అనే భావన అయితే కలుగుతుంది. ఎందుకంటే చాలా సింపుల్గా మనం మాట్లాడుకుంటే కొడాలి నాని ఆయన మాట్లాడినటువంటి బూతు పంచాంగం, బూతు మాటలు, ఇక నోటి తేట, ఆ నోటి నుంచి నోటి విరేచనాలు, ఇవన్నీ మనం చూసాం గతంలో. కట్ చేస్తే అధికారం పోయిన తర్వాత కామైపోయాడు, సైలెంట్ అయిపోయాడు. ఎందుకు అనూహ్యంగా అనేక అనారోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టాయి. ఈ క్రమంలోనే ఏవి చుట్టుముట్టినా ఏం చేసినా సరే గతంలో మాట్లాడినటువంటి మాటలకు సమాధానం చెప్పాలి, ప్రతీకారం తీర్చుకోవాలి. అట్ the same time పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని నిర్ణయాల పర్యవసానంగా జరిగిన తప్పులు, గుడివాడ నియోజకవర్గంలో మట్టి మాఫియా దగ్గర నుంచి, ల్యాండ్ మాఫియా దగ్గర నుంచి, ఇంకా గడ్డం గ్యాంగ్ వంటి వాటి దగ్గర నుంచి అనేక అంశాల మీద కొడాలి నాని చుట్టూ ఒక ఆరోపణల పర్వం అయితే నడిచింది ఆ మధ్యకాలం. సో ఒక్కొక్కటి తీయటం ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. కాబట్టే ఇవన్నీ తెలిసాయి కాబట్టే నేడో రేపో నన్ను లోపలేస్తారనేటటువంటి భయంతో కొడాలి నాని అనారోగ్య కారణాలు చెప్పి హైదరాబాద్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు అనే కామెంట్ అయితే బలంగా వినిపిస్తుంది. సో ఎక్కడో ఉప్పొందుతుంది కదా, ఆహా తవ్వటం మొదలుపెట్టారు. ఎందుకంటే గడ్డం గ్యాంగ్ పేరుతోటి చేసినటువంటి అరాచకాలు, క్యాసునో వంటివి నడిపినటువంటి చరిత్ర, ఆ పేకాడితే ఏమవుద్ది, ఏం చేస్తారు, ఉరిశిక్ష ఏమైనా వేస్తారా అంటూ మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, ఇక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ కుటుంబాల మీద మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ ఇవన్నీ మన కంటికి కనిపించే నిజాలే. సో వీటి వీటి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానివ్వండి, ఆ రోజు మనసును బాధ పెట్టింది, ఇబ్బంది పెట్టింది, దొరకాల్సిన చోట దొరికింది కొడాలి నానియే కాబట్టి ఖచ్చితంగా అతని మీద యాక్షన్ అయితే షురూ కాబోతోంది అనేది అయితే క్లియర్గా తెలుస్తున్న అంశం. కాబట్టి అనారోగ్యం పేరుతో నాటకాలు ఆడుతున్నాడని, గుండె ఆపరేషన్ పేరుతో, ఎందుకంటే ఆయనకి హార్ట్లో దాదాపు మూడు బ్లాక్స్ ఉన్నాయని, అయితే స్టంట్స్ కానీ లేదంటే ఓపెన్ హార్ట్ కానివ్వండి వెళ్ళక తప్పదు అనేటటువంటి ఒక సందేశాన్ని క్లియర్గా ఏఐజీ ఆసుపత్రి వైద్యులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ నేపథ్యంలోనే సెకండ్ ఒపీనియన్ కోసం ప్రయత్నిస్తున్నాడు. సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆఫ్టర్ ఉగాది ఆపరేషన్ చేయించుకోవడమా, స్టంట్ వేసుకోవడమా అనే దాని మీద నిర్ణయం తీసుకుంటాడు కొడాలి నాని అని చెప్పేసి కూడా కొన్ని కథనాలు అయితే వచ్చాయి. సో దీన్ని బట్టి చూస్తున్నట్టయితే ఈయన అనారోగ్యం పేరుతోటి తన అరెస్టును తప్పించుకోవచ్చు అనేటటువంటి రీతిలో ఒక పక్క ఈయన ప్లాన్ చేసుకుంటుంటే, లేదు లేదు కొడాలి నాని సంగతి కూడా చూడాలి, వంశీతో ఆగిపోవడానికి వీల్లేదని చెప్పేసి ఇటు నుంచి అప్పుడే మనకు redbook అనే దానికి ఒక విలువ ఉంటుంది, ఒక అర్థం పర్థం ఉంటుంది, లేదంటే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేస్తున్నారు ఈజీగా అని చెప్పేసి ఇటు నుంచి కూడా కొన్ని ఆలోచనలు జరుగుతున్నాయట. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూ, తన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ముందు అరెస్ట్ చేస్తారా, కొడుకుని ముందు అరెస్ట్ చేస్తారంటే కొడుకు అయితే పేకలోతులో కూరుకుపోయాడు, దొరికిపోయాడు.
సో కొడుకుని అరెస్ట్ చేసేటటువంటి క్రమంలోనే ఆయన్ని వెంటాడటం వేటాడటం మొదలుపెట్టారు అని చెప్పేసి ఈ ఒక పక్క వైసీపీ ఆరోపిస్తోంది. లేదు లేదు మద్యం స్కామ్లో క్లియర్గా దొరికిపోయాడు కదా, మేము కొత్తగా వెంటాడేదే ఉందని చెప్పేసి వీళ్ళు కూడా చెప్తున్నారు. సో మద్యం స్కామ్ అనేది రేపటి రోజున ప్రకంపనలు పుట్టించబోతోంది, కేంద్రాన్ని కూడా కుదిపేయబోతోంది. ఇది పెద్ద ఎత్తున కొన్నాళ్ల పాటు ఒక సిరీస్ లాగా మనం కూడా కథనాల రూపంలో చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండబోతోంది. అనేక అరెస్టులు, అనేక అంశాలు, ఆఖరికి కింద నుంచి పై వరకు అధిష్టానం వరకు, అప్పటి అధిష్టానం వరకు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంది అనే విధంగా మనకి పరిస్థితుల పరిణామాలు క్లియర్గా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే విజయసాయిరెడ్డి వంటి వాళ్ళ స్టేట్మెంటు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు, వాళ్ళు చెప్పినటువంటి నిజాలు కూడా ఈ యొక్క లిక్కర్ స్కామ్లో కీలకం కాబోతున్నాయట. ఆ రకంగా చూసుకుంటే పెద్దిరెడ్డి కన్నా పెద్దిరెడ్డి కొడుకే ముందు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే నేపథ్యంలో అతన్ని తప్పించడం కోసమే తండ్రి అనారోగ్యం నాటకం ఆడుతున్నాడని, ఆ నాటకాన్ని ఆసరాగా చేసుకొని ఆయన మధ్యంతర బెయిల్ పొందాడని కూడా కొన్ని అంశాలు, కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో మొత్తానికి ఇటు భూ కబ్జా వంటి అంశాలు కానివ్వండి, లేదంటే మొన్న అటవీ భూముల కబ్జా వంటి అంశాలు కానివ్వండి, ఇంకా మైనింగ్లో పెద్దిరెడ్డి పాత్ర కానివ్వండి, లిక్కర్లో పెద్దిరెడ్డి పాత్ర కానివ్వండి, ఇలా చాలా అంశాలు బయటకు వస్తున్నటువంటి తరుణంలో కొడుకా తండ్రా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అరెస్ట్ అయితే ఖాయం, అది కూడా తొందరలోనే అనే సంకేతం కూడా స్పష్టంగా అందుతోంది. సో ఒక పక్క కొడాలి నాని, ఒక పక్క పెద్దిరెడ్డి ఫ్యామిలీ, ఈ రెండిట్లో ఏదో ఒక వికెట్ లేదా రెండు వికెట్లు కాలంకర్మం కలిసి వస్తే పడటం ఖాయం అనేటటువంటి అంశం స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ సమ్మర్ అయితే హీట్ ఉండబోతోంది. రాజకీయ వేడితో, రాజకీయ పరమైనటువంటి చర్యలతోటి మంచి మసాలా దట్టించే విధంగా అయితే ఉండబోతోంది. మసాలా వార్తలు కూడా భలే రాబోతున్నాయి అనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. కాబట్టే ఈ సమ్మర్లో మనం రాజకీయపరమైనటువంటి ఎన్నో అంశాలు చూస్తాం. తెలుగు సినిమాలు చాలా వరకు రిలీజ్ అవుతూ ఉంటాయి సమ్మర్ హాలిడేస్కి. సో సమ్మర్లో వినోదం పంచడం కోసం తెలుగు చిత్ర పరిశ్రమే కాదు, తెలుగు రాజకీయం కూడా, రాజకీయ రంగం కూడా మనకి అదే రకంగా వినోదం పంచడానికి కొత్త కొత్త అంశాలు తెర మీదకి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నట్టయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. మరి ఆ నేపథ్యంలోనే మరి redbook ఏ రకంగా పనిచేస్తుంది, nara lokesh ఈసారి తను చెప్పినటువంటి మాటలు ఎంతవరకు నిలబెట్టుకుంటాడు, ఎన్ని కొన్ని ఎన్ని కొత్త అరెస్టులు జరగబోతున్నాయి, ఆ జరిగే అరెస్టులు కూడా ఈ రెండు కుటుంబాల నుంచి ఇద్దరి నుంచే జరగబోతున్నాయి అనేది అయితే వేచి చూడాల్సిన అంశం. సో మరి ఈ అంశాలు విన్న తర్వాత, చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. నమస్తే.